నిన్న ఒక వీడియో వచ్చింది సార్, అల్వాల్ ప్రాంతంలో ఒక మినిస్ట్రీకి చెందినటువంటి ఇద్దరు భార్య భర్తలు, ముఖ్యంగా తన భార్య నేనే యేసు ప్రభువును, నా కాళ్ళకు ముద్దు పెట్టండి, నేనే దేవుణ్ణి అని అంటూ వారు మాట్లాడుతున్నారు. అనేక ప్రవచనాలు చెప్పడం, అనేక విషయాలు చెప్పడం అనేది ఇది ఆ క్రైస్తవులకు, పాస్టర్లందరికీ కూడా ఇది వైరల్గా మారింది. ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అంటూ
ఎందుకు జరగ జరగకపోతే మరి ఇంకేం జరుగుతుంది?
ఇంకేం జరుగుతుంది?
అది యేసు ప్రభు యొక్క ప్రవచన నెరవేర్పు. యేసు ప్రభు రాకడకు సూచనగా యేసు ప్రభు చెప్పారు కదా, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
అనేక మంది
యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరి ఇది ఆయన ప్రభు చెప్పారు కనుక అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు, రావాలి. వస్తేనే ప్రభువు వెనక వస్తున్నాడని ఒక సూచన. ఈమె యేసుక్రీస్తు ఏం కాదు, కానీ యేసుక్రీస్తు రాకడకు ఈమె ఒక సూచన. అబద్ధ క్రీస్తులలో ఈమె ఒకటి. ఇంతవరకు చాలా మగ అబద్ధ క్రీస్తులు వచ్చారు, ఇప్పుడు ఒక ఆడ అబద్ధ క్రీస్తు కూడా వస్తుంది.
ఓకే,
కనుక దాన్ని చూసి నవ్వుకోవాలి కానీ దానికి పాస్టర్లు కలవరపడడం ఏముంది? అలాంటివన్నీ వస్తాయని మనకు తెలుసు, మనం ఎదురు చూస్తున్నాం. ఇలాంటివి జరిగినప్పుడు మనం సంతోషిస్తాం, అసలైన క్రీస్తు వస్తున్నాడు అని మనకు మరింత మనకు ఒక కన్ఫర్మేషన్ అన్నమాట.
ఓకే. దాదాపు ఒక మూడు వందల మంది యువత ఆమె దగ్గర ఉండి ఫాలో అవుతున్నట్టుగా తెలుస్తుంది.
ఉంటా అటువంటి వాటికి ఉంటారు. సత్యం చెప్తే ఉండరు, కానీ లేఖన సారాంశము గూఢార్థము అని ఎన్ని నిరూపణలతో చెప్పినా అది రుచించదు. ఇట్లాంటి సోది రుచిస్తుంది అందరికీ. జనులు సత్యానికి చెవినివ్వరు, తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు. సత్యానికి చెవినివ్వరు, దురద చెవులు. అట్లాంటి వాటికి చాలామంది ఫాలోయింగ్ తొందరగా ఏర్పడుతుంది, కానీ అది చాలా కాలం నిలవదు. ఆమెను వెంబడించిన వాళ్ళు కూడా భ్రష్టులైపోతారు. దురాత్మ అది, భ్రమపరిచే ఒక ఆత్మ పట్టింది ఆమెకు. నేను చూశాను ఆ video.
Sir,
She is a possessed woman. ఒక పడిపోయిన దేవదూత, ఒక దురాత్మ ఆమె లోపల దూరింది. యేసుప్రభు కాదు, ఏమి కాదు. దాని గురించి ఇంకా రెండో మాట లేనే లేదు.
ఓకే, ఆమెకి ఏమైనా విడుదల కలిగే అవకాశం ఉందంటారా? ఎలా?
ఇప్పుడు విడుదల అంటే ఆమెనే దాన్ని ఆహ్వానించుంటే విడుదల కలగదు.
ఓకే.
మామూలుగా దయ్యం పట్టడం వేరు. కొంతమంది ఏంటంటే, కొంతమందిని సాతాను శోధిస్తాడు. నీ దేహాన్ని నాకు అప్పగించు, నేను నీకు డబ్బు, పలుకుబడి, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఇచ్చి నిన్ను ఒక దేవతను చేస్తాను అని అడుగుతాడు. యేసు ప్రభువుని అడిగాడు, అలా చాలామందిని అడిగాడు.
నాకు తెలిసిన దైవజనులు అనేక మందిని అడిగితే గెట్ అవుట్ అన్నారు వాళ్ళు.
ఉమ్.
నాకు కూడా ఆ శోధన కలిగిందని నేను చాలాసార్లు ప్రసంగాల్లో చెప్పాను.
ఉమ్.
ఇదంతా నేను నరకానికి పోవడానికి, ఇంకా కొంతమందిని తీసుకుపోవడానికి, నరకానికి తీసుకుపోవడానికి దారి తప్ప ఇంకొకటి లేదు.
ఉమ్.
ఏ విధంగానూ నీవు నన్ను వాడుకోవడానికి వీలు లేదు, గెట్ అవుట్ సైతాన్ అని నేను కూడా గద్దించాను.
ఉమ్.
అట్లా చాలామంది. మొన్న ప్రాఫెట్ ఎడ్ సిట్రినెలి అమెరికాలో ఉంటారు ఆయన, ఆయన కూడా సాక్ష్యం చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సైతాను ఆయన ఉన్న ఇంట్లోకి వచ్చి ఆయన రూమ్లో నిలబడి ఆయన అడిగాడట.
ఉమ్.
నేను ఒప్పుకోనని చెప్పి వాడిని నిరాకరించి,
ఏమని అడిగాడు?
ఇదంతా డెలివరెన్స్ మానేసి నువ్వు నాకు సహకరించు, ఆయన బాగా దయ్యాలు వెళ్ళగొడతారు, ప్రవక్త, విచ్ క్రాఫ్ట్ను చేతబడులను బంధించి ఆ వరం దేవుడు ఆయనకి ఇచ్చారు, ఈ పరిచర్య మానుకో, నాకు విరోధంగా మానుకో, నాకు సహకరించు అని ఆయనను అడిగాడు.
ఉమ్. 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 ఉమ్.
ఒక రోజంతా అతన్ని అడిగాడంట.
ఉమ్.
ఆయన ఒప్పుకోలేదు, అతను వెళ్ళిపోయాడు, సైతాన్ వెళ్ళిపోయాడు.
ఓకే.
అట్లా చాలామంది భక్తులకు జరిగింది. అట్లా అడిగినప్పుడు ఎవరైనా కొంతమంది ఏదో చాలా బాగానే ఉన్నట్టుంది డీలు, నన్ను ఒక దేవతను చేస్తాను, వందల కోట్లు వేల కోట్లు ఇస్తాను, అందరూ నన్ను చూసి ఆరాధించేటట్టు చేస్తాను అంటున్నాడు, ఇది బాగానే ఉన్నట్టుందని టెంప్ట్ అయ్యి అప్పగించుకొని ఉంటే అలా కొంతమంది అబద్ధ క్రీస్తులు తయారవుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు ఇక మనం వెళ్ళగొడితే వాడు వెళ్ళడు.
ఉమ్.
ఈమె నన్ను పిలిచింది, ఇతడే నన్ను రమ్మని పిలిచాడు, నేను వచ్చాను, మీరెవరు వెళ్ళిపోమంటానికి అంటాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు విడుదల కలగదు. ఇంకా అది
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్ ఒక మినిస్ట్రీ పెట్టుకొని రన్ చేస్తున్నారు కదా, మరి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి?
చేస్తారు.
అసలు ఆ మినిస్ట్రీ పరిస్థితి ఏంటి?
అసలు పరిస్థితి కాదు. ఆ బైబిల్లో నాకు ప్రామాణికం అనుకున్న ప్రతి ఒక్కరు, యేసే నా రక్షకుడు, నిజమైన దేవుడు అనుకున్న ప్రతి ఒక్కడు ఆచితూచి అడుగేయాలి, జాగ్రత్తగా ఆలోచించాలి, బైబిల్ చదవాలి, పరిశోధించాలి. బెరయ విశ్వాసుల్లాగా లేఖనములో అలా ఉన్నదా లేదా అని ప్రతిదీ వాళ్ళు పరీక్షించుకోకపోతే నరకానికి వెళ్ళడం. ఇప్పుడు ఈమె చిన్నప్పటి ఫొటోస్ ఉంటాయి, ఒక అయ్యా అమ్మ కడుపున పుట్టే ఉంటుంది, ఆమె పసిపాపగా ఉన్నప్పుడు ఫోటోలు, ఆమె స్కూల్కి వెళ్ళినప్పుడు, ఎల్కేజీకి వెళ్ళినప్పుడు అవన్నీ ఉంటాయి కదా. అలాగా ఒక తల్లి తండ్రి కడుపున పుట్టి భూమి మీద మళ్ళీ పెరిగి వచ్చినాడు ఎవరు కూడా యేసుక్రీస్తు కావడానికి వీల్లేదు. ఒక మాతృగర్భంలో పుట్టడం అనేది ఒక్కసారి జరిగిపోయింది మెస్సియాకు. రెండవసారి ఆయన ఏ రీతిగా Olivala Konda మీద నుండి వెళ్ళాడో అదే రీతిగా Olivala Konda మీదకు వస్తాడు. మేఘం మీద వెళ్ళాడు, మేఘం మీద వస్తాడు. ఒక తల్లి గర్భం ద్వారా రాడు యేసు ప్రభువారు. లేఖనాలను పరిశోధిస్తే వాస్తవాలు తెలుస్తుంది.
యేసు ప్రభువు వారు ప్రజలందరూ చూస్తుండగా మేఘాల మీద ఆసీనుడే వస్తాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం ప్రకారం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, భూజనులందరూ ఆయనను చూతురు, ఆయన్ను పొడిచిన వారు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆయన వస్తుంటే చూసి రొమ్ము కొట్టుకుందురు అని లేఖనం ప్రవచించింది. అది యేసు రాకడ. అంతేగాని భూమి మీద మళ్ళీ ఒక తల్లిదండ్రి ద్వారా పుట్టి ఒక మానవులలో మళ్ళీ మానవ జన్మనెత్తి నేనే క్రీస్తును అని అనడం అంత హాస్యాస్పదమైన విషయం. అదంతా భ్రమపరిచే ఒక దురాత్మ. ఏమో క్రీస్తు ఎట్లాగ అవుతుంది, నేను క్రీస్తునని ఇలాగ తల్లిదండ్రికి పుట్టినోళ్ళు పురుషులు క్లెయిమ్ చేస్తేనే దానికి దిక్కు లేదు. ఆడ క్రీస్తుని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు అంటే బైబిల్ ఎరగనోళ్ళు, బైబిల్ చదవనోళ్ళు, బైబిల్ పరిశోధన చేయనోళ్ళు, సత్యాసక్తి లేనోళ్ళు అటువంటి మోసపరిచే ఆత్మల యందు లక్ష్యం ఉంచుతారు. అంతేగాని బైబిల్ యందు లక్ష్యం ఉంచే వాళ్ళు ఎవరు కూడా అది నమ్మరు. క్షణంలో సగభాగమైన నమ్మరు.
Okay okay sir.